ఎనభై ఏడు kubja pandyudu Shri అగస్త్యుడు. ఒకప్పుడు kubja pandyudu అనే రాజు సుందరేశ్వర శివుని సేవించుకొని అతడి పాదారవిందార్చనమే తన జీవితంలో ప్రధానంగా చేసుకున్నాడు. రాజ్యం, ఆలుబిడ్డలు మున్నగునవి ఏవీ విభూతి కంటే ఎక్కువ కావని భావించి శివుని కూర్చి నీ పాదారవింద సేవయే నాకు నిరంతరము కల్పించుమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు అశరీర వాక్కుగా ఇట్లు పలికాడు. పూర్వం నీవు అన్యమతస్థులతో కలిసి నా లింగమును, నా భక్తులను హేళన చేశావు కనుక నీకిక్కడ ముక్తి రాదు. అయినా నాయందు భక్తి కలిగింది కాబట్టి నీ ముక్తికి ఉపాయాన్ని చెబుతాను. నేను వేణువనంలో శాలీవృతీశుడు అనే పేరుతో విరాజమానంగా ఉన్నాను. అక్కడే నీకు ముక్తినిస్తాను అన్నాడు. ఈతడు దేవపాండ్యకులంలో జన్మించి శివభక్తుడైనప్పటికీ విధివశాత్తు ఆర్హత మతంలో ప్రవేశించి జ్వరవ్యాధి పీడితుడై బాలభక్తుడైన జ్ఞాన సంబంధుని అనుగ్రహం చేత జ్వర విముక్తుడై సౌకుమార్య అంగ సుందరుడై సుందర పాండ్యుడుగా ప్రసిద్ధి చెందాడు. సుందర పాండ్యుడు ఒకసారి శత్రు నిర్మూలనకై మధురాపురం నుంచి బయలుదేరి దారిలో తారసిల్లిన శివక్షేత్రాలను దర్శిస్తూ వేణువనం చేరాడు. ముక్తామణిమాణిక్యాది నవరత్నాలను ప్రసవించు తామ్ర పర్ణీ నది ప్రవహించేది, గోపాలకుల పయోధరాలు శంభులింగముపై కుమ్మరించేది. ఎచ్చట శివుడు కళ్యాణ వేషంతో దర్శనము అనుగ్రహించును, ఎక్కడ సస్యక్షేత్రాలకు శంభుడు కంచగా ఏర్పడి రక్షించును, ఎక్కడ కంపానదీ తీరంలో పార్వతి తపము వనరించును, ఏ దారుకావనంలో శివుడు భిక్షాటన చేసెను, ఎక్కడ పార్వతీదేవి కాంతిమతీదేవి అయి ముప్పై రెండు ధర్మములను సంరక్షించి వర్ధిల్ల వర్ధిల్ల చేసెను, ఎక్కడ తపస్సు చేత పార్వతి శివుని పొందెను, ఆ దివ్య క్షేత్రంలో కాంతిమతీ సమేత శాలివటీశ్వరుని శాలివృతేశ్వరుని సేవించుకుంటూ సుందర పాండ్యుడు జ్ఞాన సంబంధుని ఉపదేశం చేత అజ్ఞానాన్ని వదిలాడు. ఆ రాజు ఈశ్వర ప్రసాదము చేత మాయామలము, ఆణవ మలము, కార్మిక మలము అను వీటిని వర్జించి చివరకు ఆ వేణువన క్షేత్రములోనే శివ సాయుధ్యాన్ని పొందాడు. ఓం తత్సత్.